హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి పిల్లల యాక్టివిటీ అనమాట. నో గ్యాస్ యాక్టివిటీ అనేసి, అంటే గ్యాస్ వాడుకోకుండా కుకింగ్ చేసే యాక్టివిటీ. సో స్కూల్లో సెలబ్రేట్ చేశారు.
అది అక్క బిటు కూర్చో బంగారు.
అది క్లాత్ వేసింటే సరిపోదు. అమ్మ బాబా,
ఉమ్. నువ్వేం తెచ్చావు? బ్రెడ్ జామా? ఆ? బేల్పూరి నువ్వు?
నువ్వు ఎవరు తీసుకోలేదా? ఎవరు తీసుకోలేదా?
నువ్వేం తెచ్చావు కన్నా? అయిపోయిందా? హాయ్. మితాన్స్ అంటే నువ్వేనా? ఆ, కాదా? మా అమ్మాయి చెప్తూ ఉంటుంది ఆయన గురించి. ఇంకా నువ్వేం తెచ్చావు? హాయ్ చెప్పు. ఉమ్. ఉమ్. హాయ్ నాన్న. ఇదేంటి బేల్పూరినా నువ్వు కూడా? ఉమ్. హాయ్ చెప్పు. Say hi.
స్కూల్లో సెలబ్రేషన్స్ చేశారనమాట. అంటే గ్యాస్ వాడుకోకుండా కుకింగ్ లాగా అనమాట. అంటే ఇప్పుడు salads, bhelpuri, bread jam, mayonnaise jam ఇలా ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ సలాడ్స్, లడ్డూలు, ఇలాంటివి కుకింగ్ యాక్టివిటీ అనేది ప్రోగ్రామ్ను కండక్ట్ చేశారు. దానికి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు. పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు ఖచ్చితంగా అనేసి చెప్పారు. సో అందువల్ల ఇంకా మేమైతే మార్నింగే పాపను రెడీ చేసి బస్సుకి పంపించేసి తర్వాత మేము వెళ్ళాము. ఇలా మాస్టర్ చెఫ్ లాగా ఆప్రాన్ ఉంటే ఆప్రాను, లేదు అంటే ఇలా చారుతో ప్రిపేర్ చేసి పంపించమన్నారు. నేనైతే ఇంకా చారుతో నా దగ్గర ఏం ఆప్రాన్ అలాంటిది ఏం లేదు. సో అందువల్ల నేను చారుతో ఇలా ప్రిపేర్ చేసి పంపించాను. సో అది పేపర్ చార్ట్ అయిందన్న ఉండడం లేదు, అది తెగిపోతుంది అనమాట. ఇంకా పో వెళ్ళి వెళ్ళిన వెంటనే మా వారు దా కట్టాడు దాని ప్లస్ అయినా కానీ ఉండకుంటే ఇంకా వాళ్ళ మ్యామ్ వచ్చేసి క్లాస్ టీచర్ వినూత్న మ్యామ్ అనేసి ఆమె ఇంకా స్టాప్లర్ వేసేసింది అనమాట, అటు ఇటు వెళ్ళిపోకుండా. ఇంకా మేము వెళ్ళామో లేదో అంతవరకు సైలెంట్గా కూర్చొని ఉంది. అంటే వీళ్ళు తెచ్చిన కుక్ ఇవి ఐటమ్స్ ఉంటాయి కదా, ఫుడ్ ఐటమ్స్, వీటిని వచ్చిన పేరెంట్స్ అందరికీ సర్వ్ చేయాలన్నమాట. చేసిన తర్వాత వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, వాళ్ళు తెచ్చిన ఫుడ్ గురించి ఎలా ఉంది ఏంటి అనేది. అక్కడ ఎంట్రన్స్లో ఒక డోర్ పైన ఫీడ్బ్యాక్ చార్ట్ ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు ఎవరిది ఎలా ఉంది ఫుడ్ అనేసి అక్కడ ఫీడ్బ్యాక్ ఇస్తూ వెళ్ళాలన్నమాట. సో ఇంకా మేమైతే ఇంకా వెళ్ళేసి ఆ ప్రోగ్రామ్ కండక్ట్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకో ట్రాన్స్పోర్ట్ లేదన్నారు, పిల్లల్ని మీరే తీసుకెళ్ళాలి అని చెప్పారు. సో అందుకనేసి ఇంకా మేమైతే ఇంకా పాప తీసుకొని వద్దామనేసి ఇంకా ఆ రోజు కూడా మా వారు ఏదో హెల్త్ కొంచెం బాగాలేదనేసి లీవ్ పెట్టుకొని ఉన్నారు. ఇంకా సో అందువల్ల మేమైతే ఇంకా నేను బాబు అందరం రెడీ అయ్యేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అయితే స్కూల్కి వెళ్ళాము. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అక్కడ ముందుగానే స్టార్ట్ అవుతుంది, లెవెన్కి స్టార్ట్ అవుతుంది. పేరెంట్స్ లెవెన్ ఆ టైంలో రావచ్చు అన్నారు. సరే అనేసి కొంచెం లేటుగానే వెళ్ళాము, ఆయనకు బాగాలేదు ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి ట్వెల్వ్ ఆ టైంలో వెళ్ళేసి ఇంకా మేము వెళ్ళేసరికి ఆటో జరుగుతూ ఉండిందనమాట ప్రోగ్రామ్ అయితే. ఇంకా అంత వన్ ఆ టైం అయిపోయింది ప్రోగ్రామ్ అయిపోయేసరికి, ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అక్కడ ఫీడ్బ్యాక్ ఇచ్చేసి పిల్లలు ఎవరేం ఫుడ్ తెచ్చారో కొంచెం వీడియో తీసుకున్నాను. క్లాస్ టీచర్ ఉంటుంది కదా మా పాప టీచరు, ఆ మేడంతో కొంచెం మాట్లాడేసి ఇంకా వీడియో తీసుకొని వచ్చేసాము. పిల్లలైతే చాలా బాగా అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా ఎలా ఏంటి అనేది, కొంచెం ఐడియా వస్తుంది కదా కుకింగ్ గురించి. సో నాకైతే చాలా బాగా వచ్చింది అనమాట ఈ కాన్సెప్ట్ అనేది. సో గ్యాస్ వాడుకోకుండా ఎలాంటి ఫుడ్ తేవచ్చు, ఎలాంటి ఫుడ్ చేయొచ్చు అనేది కొంచెం వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. ప్లస్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు. మా పాప అయితే పొద్దున్నే ఆ రోజు అయితే కనుక తొందరగా వెళ్ళాలనేసి సిక్స్కి వెళ్ళేసి కూర్చునింది అనమాట, మమ్మీ తొందరగా వెళ్ళాలి ఈరోజు అనేసి. ఇంకా తన్ని రెడీ చేసి పంపించిన తర్వాత ఇంకా ఆ రోజు అయితే బ్యాగ్స్ ఇలాంటివి ఏం, లంచ్ బాక్స్ ఇలాంటివి ఏం లేదు, ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ స్నాక్స్ పంపించమన్నారు. కాబట్టి సో తొందరగానే పని అయిపోయింది కాబట్టి ఇంకా బస్సులోనే పంపించాను. అవన్నీ క్యారీ చేయాలి కాబట్టి ఇంకా వద్దులే అనేసి బస్సులోనే బస్సులో అయితే సేఫ్గా కూర్చొని వెళ్తుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఇంకా వెళ్ళమన్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఫీడ్బ్యాక్ అనమాట, ఎవరు ఫుడ్ ఎలా ఉందనేసి. ఇంకా
పాప మీ పిల్లానికి రావే, ఎవరు రాయలేదు.
ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకొని మ్యామ్తో అందుకు కొంచెం మాట్లాడేసి కిందకి వచ్చేసాం. కింద వచ్చేసి ఏంటి అంటే ప్లే గ్రౌండ్ అనమాట. మొత్తం అంతా చిన్నపిల్లలు ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఇలా ఉంటారు కదా, వాళ్ళంతా ఆడుకునే ప్లే గ్రౌండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇంకా ఓకే నాని సరే, నేను వీడియో చేస్తుంటే మా పాప చెప్తూ ఉందన్నమాట ఫస్ట్ క్లాస్ కూడా మ్యామ్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఏమో కండక్ట్ చేశారు ప్రోగ్రామ్ అయితే. సో పైన కూడా వెళ్ళి వీడియోస్ తీసుకోవచ్చు మ్యామ్ అన్నారు. పోయాను కానీ కొంచెం తీసుకున్నా. ఇంకా పేరెంట్స్ ఎక్కువ ఉన్నారనమాట పైన చాలా. అది కాక పిల్లలు పై చిన్నపిల్లలు అనేసి వీళ్ళకి నో గ్యాస్ ఫుడ్ పెట్టారు. పైన వచ్చేసి కుకింగ్ చేసిన ఫుడ్ కూడా తెచ్చారు. సో అందువల్ల నేను కొంచెమే తీసుకొని ఇంకా వచ్చేసాను వీడియో అయితే గిన.
నేను వచ్చి నీకు నీ- నీ- నేను వచ్చి నీకు త్రీ మెంబర్స్ ఫీడ్బ్యాక్ ఇప్పించాను.
తొందరగానే వచ్చిన.
నీ నువ్వు మొత్తం సేల్ చేశాను నేను. మీ మమ్మీ మీ మమ్మీ అన్ని తినుకుంటూ ఒక సైలెంట్ కూర్చుంది.
డాడీనే లేట్ వర్ష చూడు.
నీ- నీవన్నీ మొత్తం అయిపోగొట్టినాడా లేదా డాడీ వచ్చినా కానీ?
సంక్రాంతిదేమో ఇది. దా ఇంకా వీడియో తీస్తున్నా. ఫుల్ ఫోటో ఒకటన్నా దిగినావా బంగారు? డాడీ అడుగు, ఫుల్ ఫోటో తీర్చుకున్నావా? తీర్చుకోలేదా?
ఇంకా ఇది మొత్తం అయితే గ్రౌండ్ గ్రౌండ్లో గ్రౌండ్ ఫ్లోర్ అని చెప్పాను కదా. సో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం అంతా ఎంట్రన్స్లో కానీ చాలా బాగా ఎంట్రన్స్లో అయితే కనుక థీమ్ బాగుందనమాట. అంటే వెజిటేబుల్స్తో ఇవి ఉంటాయి కదా, క్యారెట్స్తో వాటితో మంచిగా చేసి లెమన్స్తో వాటితో మంచిగా మాస్టర్ చెఫ్ అనేసి ఒక ఆర్ట్ లాగా పెట్టేసి చాలా బాగా చేశారండి. ఈ డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇక్కడైతే కనుక పిల్లలు దిగడానికి ఒక ఫోటోగ్రాఫర్ లాగా మాస్టర్ చెఫ్ అనేసి పైన మొత్తం అలా పెట్టేసి అటు ఇటు థింగ్స్ బొమ్మల్లాగా పెట్టి చాలా బాగుందన్నమాట ఇదైతే కనుక. ఇంకా అందరూ మొత్తం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కిందికి వస్తారు కదా పేరెంట్స్ పిల్లల్ని తీసుకొని. అప్పుడు ఇక్కడ ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రన్స్లో ఇంకా అందరు ఫోటోల సెక్షన్ అనమాట, ఫోటోలు దిగుతూ ఉన్నారు. మా పాప అప్పటికే ఇది తీసేసిందేమో మాస్టర్ చెప్ది, మళ్ళీ పెట్టి ఫోటో అయితే దింపాను. సో ఇలా చాలా బాగుంది ఇది చూడడానికి అనేసి ఇంక ఇక్కడ నిలబెట్టి కొన్ని ఫోటోలు అండ్ వీడియోస్ ఇవన్నీ తీసుకొని అయితే బయలుదేరాము. ఇంకా మేము ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటి అంటే గిన ప్లేయింగ్ సెక్షను చాలా బాగుందన్నమాట. అన్ని అంటే బొమ్మలు ఎక్కువ పిల్లలు ఆడుకోవడానికి బోరింగ్ కొట్టేటప్పుడు వాళ్ళకు ఉంటుంది కదా, యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి మ్యాక్సిమం ప్లేనే ఉంటుంది కదా, ఆడడమే ఉంటుంది కదా. అలాంటిది కింద కాబట్టి చాలా బాగుందన్నమాట. మా వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు. ఉయ్యాల, జారుడు బండ ఇలాంటివి ఉంటాయి కదా, వాడు తన్నితో ఆడుతూనే ఉన్నాడు. రారా వెళ్దామంటే ఆయన రాకుండా ఉన్నాడు అవన్నీ చూసేసి.
సెలెక్ట్ చేయాలి నేను. అది అదేముంది ఏంటి కన్నయ్య?
బా.
అది కావాలి, అది కావాలి.
ఏంది
ఐస్ క్రీమ్ నేను ఈ విధంగా రాకుండా
కావాలంటే లాస్ట్ పోయేటప్పుడు ఐస్ క్రీమ్ తినిపిస్తే ఇప్పుడు ఆకలి అన్నావు, ఏదన్నా తిను. ఇప్పుడు ఆకలి అన్నావు కదా బంగారు,
మంటుంది.
అందుకే నాన్న ఇప్పుడు ఏమన్నా
మంచూరియా తింటారా? మంచూరియా తింటారా?
తిందవా? ఏ పప్పు చెప్పు.
ఏది వెజ్జా ఎగ్గా?
నాకైతే వెజ్, మీరు ఏమైనా తీసుకోండి.
ఏం తింటావు నువ్వు? ముందు పప్పు తిను, లాస్ట్ ఐస్ క్రీమ్ కొనిస్తా నీకు.
ఐస్ క్రీమ్ లాస్ట్లో బంగారు.
Veg puff fries ice cream రెండు వస్తాయి.
ఏదో ఒకటి ఇప్పి.
ఏం తింటావు చూడు. Egg puff fries ice cream, paneer puff French ఇది ఐస్ క్రీమ్. ఏం తింటావు? చికెన్ పఫ్ కూడా ఉంది. ఎగ్ పఫ్ తింటావా? ఎగ్ పఫ్ ఇది సెలెక్ట్ చేసుకున్నాను.
నాకు veg.
Normal veg puff, normal veg puff and
Egg puff, veg puff.
Veg puff.
Egg puff combo, egg puff only, veg puff only. Egg puff combo, egg veg, egg puff only, veg puff only.
Okay. Veg puff only. You want coke something?
నాకు వద్దు నాయన, నీకు కోకొద్దు.
అజు అజు
అది బాగుందా? పప్పు తిను.
ఇది
ఇదో అన్నయ్య కదా,
అయ్యి ఏం కాదులే,
ఇదిగో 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 కన్నయ్య ఇట్రా.
నాకు ఏమవుతుంది?
సర్లే
డాడీ తింటారులే, ఇంకా డాడీకి ఇచ్చేస్తే. అందుకే చిన్న ఇదో ఈ టిష్యూ పేపర్, ఇదా హ్యాండ్ వాష్ కాదు, ఇదో తెస్తున్నాడులేమా.
తిను ఐస్ క్రీమ్. వాడు చూసి మేము చూసినాం, మా ఐస్ క్రీమ్ తిన్నాం.
వాళ్ళకి ఇంకా కూడా తేవాలి.
రెండు రెండు మూడు ఇయర్ ఒకటే ఇచ్చే.
పడతారు పడతారు.
వాని బాగా చూడు, బాగా నాకు ఇయ్యడే.
అవును.
ఇదిగో కన్నయ్య
మమ్మీ కూడా చేస్తుంది.
ఇంకా ఇది వచ్చేసి ఇంకా టైం వచ్చేసి వన్ ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. మ్యా ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసి అయితే నేను వెళ్ళాను. కానీ మా పాప మార్నింగ్ ఏం తినకుండా వెళ్ళింది, కనీసం పాలు కూడా తాగలేదు. స్నానం చేసింది, వాటర్ తాగేసి అలాగే వెళ్ళిపోయింది, వద్దు మమ్మీ వద్దు అనేసి. ఇంకా తనకి ఆకలి స్నాక్స్ పెట్టించి ఆరెంజెస్ ఫ్రూట్స్ పెట్టించి అవి కూడా తినలేదు. ఆకలి అంటే ఇంకా సరే అనేసి అక్కడ బేకరీ ఉంటే ఇంకా బేకరీకి తీసుకెళ్ళాను. తను ఏదో combo ice cream, French fries, egg puff ఇలాంటివి ఆర్డర్ చేసుకునింది, తినింది. ఇక్కడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె చాయిస్ అనమాట, ఇంకా అన్నీ తింటూ ఉంటుంది. లాలీపాప్లు ఇంకా అవి అయిపోయింది కాక వచ్చేటప్పుడు మళ్ళీ లాలీపాప్ అవన్నీ తీసుకొని వచ్చింది అనమాట. సరే తిని ఇంకా ఆకలి అంటుంది కదా అనేసి తినిపించామన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.